నాకేంటంటే పొద్దున్న రాత్రి వరకు జపం చేసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి, ఈ ఫ్యామిలీ గిమిలీ కొంచెం సన్యాసి ఏమో తిరిగితే కానీ <laughs> వచ్చేస్తున్నాను అంతే.
కానీ విషయం ఏంటంటే మనకి చైతన్య మహాప్రభు ఏం చెప్పారంటే, నువ్వు సన్యాసి అవ్వక్కర్లేదు, గృహే తాకో వనే తాకో సదాహరి బోలేదాకో.
అవును.
అంటే నువ్వు ఇంట్లో ఉన్నా అడవిలో ఉన్నా నువ్వు హరిని స్మరించు,
ఓకే. ఓకే.
నువ్వు హరినామస్మరణ చేయి. డ్యూటీ ఖచ్చితంగా, ఒక డ్యూటీకి వెళ్ళకపోతే జీతం రాదు అని ఎట్లా అయితే మనం ఒక విధమైన కాషియస్ ఉంటామో, ఉదాహరణకి మంచి నిద్ర వస్తుంది, చచ్చినట్టు లేస్తాం.
ఓకే. అవును. ఓకే.
ఎందుకు లేచాం? వెళ్ళకపోతే డబ్బులు రావు, డబ్బులు లేకపోతే బతకలేము.
డబ్బులు బతకలేము.
ఇప్పుడు ఈ రోడ్డు మీద రెడ్ లైట్ వేస్తే ఒక్క ట్రాఫిక్ పోలీసు లేకుండా వీళ్ళంతా ఎందుకు కంట్రోల్గా ఉన్నారు?
అవును.
విపరీతమైన ఫైను, ఆ తర్వాత వచ్చేది పెయిన్. అందుకని పనిచేద్దాడు brain. That's why is in the line.
అవునండి.
Other government tear into pieces like a line.
అవును.
అవునా కదా?
అవునవును.
నేను చెప్పింది LINE ముందుది, తర్వాత LION అది.
అవును. హ్మ్.
కాబట్టి మనిషి రెండు రకాలుగా మాత్రమే కంట్రోల్గా ఉండగలడు. ఒకటి జ్ఞానం ద్వారా, రెండు భయం ద్వారా.
అవును.
నేను మళ్ళీ పుట్టకూడదు, పుడితే ఈ శరీరం వస్తుంది, శరీరం వస్తే ముసలితనం వస్తుంది, రోగం వస్తుంది, చావు వస్తుంది. ఇవి రాకూడదంటే నేను పుట్టకూడదు, పుట్టకూడదంటే ఎందులో వేలు పెట్టకూడదు.
అది
అంటే ఎందులో వేలు అంటే మన మనస్సు వెళ్తే చాలుగా, నీ శరీరం వెళ్ళక్కర్లేదు, ముందు మనసు వెళ్తుంది.
అవును. అదే ప్రాబ్లమ్. కంట్రోలింగ్. ఆ! మెయిన్ అదేనండి. ఆ ఫోకస్సు.
వెళ్ళి వెళ్ళి అక్కడ ప్రోటోకాల్ తీసుకుంటుంది. కాసేపట్లో శరీరం వస్తుంది, తర్వాత కొత్త శరీరం రెడీ చేయి అని చెప్పుద్ది అది.
ఆ! వద్దండి బాబు.
అదేనా? కొత్త శరీరం వద్దంటే చెత్త ఆలోచన చిత్తం నుంచి తొలగించవలను.
జపం. ఓకే.
అంటే నీ మనస్సు ఎప్పుడు హ్యాంకరింగ్ దేనికి ఉండాలి?
టువర్డ్స్
యాంకర్కి లింక్ అవ్వకుండా ఉండడానికి.
ఓహ్!
Hankering not to link with anchor.
హ్మ్. Okay.
Anchor అంటే సినిమా యాంకర్ కాదండి, టీవీ యాంకర్ కాదండి,
కాదు. కాదు. అంటే నాకు తెలిసది.
తెలుసు కదా.
అంటే బాగా తగ్గిందండి. ఒకప్పుడంతా మోజు ప్లస్ అవన్నీ మెటీరియల్ బాగా.
మీరు రాజు, ఒకప్పుడు మోజు, అప్పుడు తినేవారు కాజు, అవునా?
అదే.
ఇప్పుడు వేసుకున్నారు బేరీజు,
అవును. అవును.
మీకు వస్తుంది మంచి రోజు.
ఓహ్! Thank you. Thank you.
It will come. మీరు గుర్తుపెట్టుకోండి, హానెస్టీ ఉంటే భగవంతుడు అట్లా అట్లా రోడ్డు ఆయన చూపించేస్తాడు, హైవే.
ఓకే.
మీకు అర్థమైందా?
అవును.
భగవంతుడికి కావాలంటే హానెస్టీ. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు, ఆ Radha Manohar Das is fighting against Islam and Christianity అని ఏదేదో అనుకుంటారు. No, I'm fighting for morality, I'm against cruelty, I want humanity.
Yes.
అర్థమైందా?
అవును.
ఎవరైనా సరే హానెస్టీగా ఉంటే ప్రపంచంలో ప్రాబ్లమ్స్ ఉండవు. మీకు అర్థమైందా?
అవును.
హానెస్టీ ఉండదు. వాడేమో వాడి పేరు చెప్పడు, వాళ్ళ నాన్న పేరు చెప్పడు, పోనీ ఆడెవడిని పూజిస్తున్నాడో వాళ్ళ నాన్న పేరు చెప్పడు. ఇప్పుడు మీరు ఉన్నారు సార్, నా పరిచయం లేదు, మీ నాన్నగారి పేరేంటి?
అవునవును. కామరాజు అండి.
Okay, Raju son of Kamaraju.
ఆ!
ఓకేనా? వెంటనే చెప్పారు కదా, నిన్న మధ్యాహ్నం పరిచయం, ఇప్పుడు అడిగాను, నిన్న అడిగినా మీరు చెప్తారు, ఫోన్లో అడిగినా చెప్తారు.
అవును. అవును.
మరి వాడు ఎందుకు చెప్పట్లే వాళ్ళ నాన్న పేరు? ఎక్కడో నీతి తప్పాడు, అందుకని చెప్పడు.
అవును. చూసాను మీ వీడియోస్‌లోని ఏముంటాయరా నీ పేరేంటో చెప్పరా?
అయిపోయా, కేల్ ఖతం.
అవును. డబ్బులు Phone hang up.
అది మతం. Khel ఖతం, అది అల్లిలోయ మతం. మీకు అర్థమైందా?
అవును. అవును.
అందుకని ఇక్కడ priority not religiosity, priority humanity and morality.
అవును.
భగవద్గీతలో ఆఖరి శ్లోకంలో ఏం చెప్తారు? మీరు కూడా చెప్పండి. ఎత్ర
యత్ర
రవిశంకర్ గారు, ఎత్ర ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్ విజయోర్ భూతి ధ్రువ నీతిర్ మతిర్మమ.
యత్ర యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతే ధ్రువ నీతి మతిర్మమ.
నేను చెప్తున్నాను అని చెప్తున్నాడు సంజయుడు. ఎక్కడైతే కృష్ణుడు, ఎక్కడైతే అర్జునుడు ఉంటారో అక్కడ తప్పనిసరిగా సంపద, శక్తి, నీతి ఉంటాయి అని.
ఓ.
నీతి లేకపోతే గాడ్ ఏంటి రాడ్?
పర్వాలేదు చెప్పండి సార్.